రెడీ పిల్లలు? ఆ బుక్ కింద పడకుండా ఈ లైన్ మీద చివరి వరకు వచ్చేయాలి. చేత్తో పట్టుకోకూడదు, బుక్ చేత్తో పట్టుకోకూడదు. ఆరాధ్య చేత్తో పట్టుకోకూడదు. Ready, one two three start. నిదానంగా రండి, నిదానంగా నిదానంగా నిదానంగా. ఎనర్జీ వచ్చేసింది, ఎనర్జీ వచ్చేసింది, ఎనర్జీ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళొచ్చు, వెనక్కి వెళ్ళేసి మళ్ళీ పెట్టుకోరండి. పడకుండా రావాలి, పడకుండా పడకుండా రావాలి. క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి, కొట్టండి claps. Very good, very good, very good, very good, very good, very good. ఇద్దరు వచ్చారమ్మా. వచ్చి ఆరాధ్య వచ్చి వెళ్ళు. నిధీష్ వెళ్ళు, అవతలకు పో, ఆ లైన్ మీద వెళ్ళు. పో. Very good, very good, very good. Aaradhya చేయి పెట్టకూడదు, ఆరాధ్య ఆరాధ్య చేయి పెట్టకూడదు, చేయి తీసి ఆరాధ్య. వెళ్ళాలి. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. Very good. Anvika, Anvika Nitish బాగా ఆడారు. ఆరాధ్య కూడా బాగా ఆడింది. ఆరాధ్య జుట్టు బాగాలేదు పాపం, అందుకని పడిపోతా ఉంది. ఆరాధ్య ఆరాధ్య మళ్ళీ ఇంకోసారి రా నాన్న. Good good good. వచ్చి వచ్చి అలాగే ఆరాధ్య. అయ్యో గుడ్ గుడ్. చేతులతో పట్టుకోకూడదు, చేతులతో పట్టుకోకుండా వెళ్ళాలి. అన్విక చూడు ఎటు వెళ్తుందా. Ready ready ready, one two three start. నడవండి నడవండి, చిన్నగా చిన్నగా. Good good good, very good, very good, very good, very good. అబ్బా విశ్వ విశ్వ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అదే లైన్లో వెళ్ళు. వెళ్ళు, చిన్నగా చిన్న చిన్నగా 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 చిన్నగా. అయ్యో పడి రావాలి రావాలి, చిన్నగా చిన్నగా. Good good, very good. ఏంది గమ్మత్తుకి ఇచ్చావా ఏంది? Very good, very good. అయ్యయ్యో విశ్వ దేవ బాగా ఆడుతున్నారు. జెస్సీ క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి, కొట్టండి క్లాప్స్. Very good.
Good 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 good. తిరుగు తిరుగు తిరుగు. విశ్వ, ఆ విశ్వ బాగా ఫాస్ట్గా వస్తున్నాడు.